Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
దెబ్బతిన్న పొలాల వైపు అధికార పార్టీ నేతలు గాని అధికారులు గాని కన్నెత్తి చూడలేదంటూ రైతుల ఆవేదన. తడిసిన, మొలకెత్తిన, రంగు మారిన ధాన్యం మద్దతు ధరకు కొనుగోలుచేయాలంటూ ధాన్యపు రాశుల వద్ద రైతులతో కలిసి దేవినేని నిరసన. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి జువ్వా రాంబాబు, తాడికొండ భాస్కర్రావు, తనికెళ్ల సంపత్, నూతక్కి సునీల్, మన్నం వెంకట్రావు, సుఖవాసి శ్రీహరి, పటాపంచల నరసింహారావు, పూర్ణయ్య, ఆంజనేయులు, బుచ్చిబాబు, గాంధీ ఇతర నాయకులు పాల్గొన్నారు.
పరిహారం ప్రతి పంటకి నష్టపరిహారం, ప్రతి పంటకి నష్టపరిహారం.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
రైతుల్ని, కౌలు రైతుల్ని, రైతుల్ని, కౌలు రైతుల్ని
ఆదుకోవాలి.
ఆదుకోవాలి.
కౌలు సన్
రైతుల్ని, కౌలు రైతుల్ని, రైతుల్ని, కౌలు రైతుల్ని.
ఐదు ఎకరాల నిబంధన
వేసిన మనం వేసిన ప్రతి పంట నమోదు చేయాలి.
పంట ఇవ్వాలండి.
చెప్పు.
వేసిన ప్రతి పంట నమోదు చేయాలి. చెప్పన్న సముద్రం.
వేసిన ప్రతి పంటని ఎమ్మటనే, వేసిన ప్రతి పంట ఎకరాని ఐదు ఎకరాల నిబంధనల్ని చేయాలి.
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
ఐదు ఐదు ఎకరాల నిబంధనల్ని, ఐదు ఎకరాల నిబంధనల్ని, ఐదు ఎకరాల నిబంధనల్ని రైతులకు ప్రతి ఎకరా ఎకరాకి.
అదండి. కేవలం మీ అవినీతి, అసమర్థత, దోపిడీ ఇన్ని వందల ఎకరాలు మునిగిపోయాయి. ఈ పంట నష్టపరిహారాన్ని ఇది మానవ తప్పిదం, ప్రభుత్వ తప్పిదం, అధికారుల తప్పిదం, ఎమ్మెల్యే తప్పిదం, మంత్రి తప్పిదం. మీరు ముందు చూపు లేకుండా, ప్రణాళిక లేకుండా ఏ నీళ్లు ఎటుపోతాయి, ఏ వాగు నీళ్లు ఎటు వెళ్తాయి, ఏ నీళ్లు ఏ పొలాలు పడతాయి అనే ఇంగిత జ్ఞానం లేకుండా ఎవరు అనుమ ఎవ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసి ఒక పేదవాడికి ఇల్లు కట్టేటప్పుడు వాడు మునక్కుండా చూడాలి, వాడు నష్టపోకుండా చూడాలి. ఈ విధంగా మీరు నీళ్ళలో ముంచారంటే నలభై నలభై ఐదు బస్తాలు అయ్యాయి కదా.